అమ్మ, ఏం వండుతున్నావు వదినమ్మ?
మటన్ వండుతున్నామ్మా.
మటన్ వండుతున్నావా? మా వదినమ్మ చూడండి, మా వదినమ్మ వండితే కూరలకు పేర్లు పెట్టేటోళ్ళే లేరండి. అంత టేస్టీగా వండుతుంది మా వదినమ్మ అసలు. ఇక్కడైతే మటన్ రెడీ అవుతుంది. కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి అయితే పెట్టింది అక్కడ. ఇక్కడైతే చికెన్.
కరివేపాకు, పుదీనా వేసిన.
కరివేపాకు, పుదీనా కొత్తిమీర దించేటప్పుడు వేస్తావు వదినమ్మ.
కొత్తిమీర తర్వాత వేస్తా దించేటప్పుడు.
విజిల్స్ పెడతావు వదినమ్మ?
పెడతా.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టింది. ఇక్కడనేమో ఆనియన్ అండి. ఇవే అండి మా ఇంట్లో స్పెషల్స్. మా వదినమ్మ చేతి వంట.
ఏం పాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం అర్థం నాకు తెలియట్లేదు.
చికెన్లో వాటర్ పోసింది, కలుపుతుంది.
చికెన్ కాదు, మటన్ ఇది.
మటన్లో వాటర్ పోసి కలుపుతుంది. చికెన్ చికెన్ అనే వస్తుంది. ఓకే, విజిల్స్ పెట్టాలా వదినమ్మ?